పేదల పక్షపాతి అయిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావాలని, అప్పుడే పేదలకు సంక్షేమ పథకాలు నిరంతరాయంగా వస్తాయని బాలినేని శచీదేవి అన్నారు. ఇరవై నాలుగవ డివిజన్ పరిధిలోని వడ్డెపాలెంలో మహిళలతో మమేకం స్త్రీశక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా బాలినేని శచీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి చేసిన అభివృద్ధి పనులు వివరిస్తూ మళ్లీ బాలినేనిని జగనన్న గెలిపించుకోవాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ముస్లిం మైనారిటీలు ఎన్నో సంవత్సరాల కల షాదీఖానాను ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నెరవేర్చారని, ఏడు కోట్లతో అభివృద్ధి చేశామని బేతంశెట్టి హరిబాబు అన్నారు. నాడు నేడు పథకం ద్వారా పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేశారన్నారు. రోడ్లు, మురుగు కాలువలు నిర్మించామని, ఫిష్ మార్కెట్ను అభివృద్ధి చేశామని వివరించారు. డివిజన్లోని ఆరు వందల ఇరవై నాలుగు మందికి ఇళ్ల పట్టాలను రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చామని తెలిపారు. ఇంకా తొంభై నాలుగు మందికి ఇళ్ల స్థల పట్టాలు సిద్ధంగా ఉన్నాయన్నారు. ఎన్నికల కోడ్ కారణంగా ఇవ్వలేదని, ఎన్నికలు అయిన వెంటనే ఇస్తామని తెలిపారు. అభివృద్ధికి మారుపేరే వాసన్న అని, అలాంటి నాయకుణ్ణి మళ్లీ గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో division corporator Bethamsetti Sailaja, division అధ్యక్షులు Thota Satyam, division incharge Balisetti Nageswararao, division నాయకులు రమణ, శివారెడ్డి, కుమారి, ఏసు, గిరి, గుంటూరు మస్తాన్రావు, వల్లెపు మురళి, వెంగమాంబ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
తన మంచితనానికి కూడా మాకు తెలియదు.
తప్పకుండా వేసి మనం వాసన గెలిపించాలి.
అవస్థ చూసారుగా,
అది
ఆ ఒక్క అవస్థ చూ
తప్పకుండా పర్లేదు శశి.
ఫ్యాన్ గుర్తు.
తప్ప తప్పకుండా వేయండి. తప్పకుండా వేయాలి, తప్పకుండా వేయాలి. మన వాసనకేసి గెలిపించాలి వాళ్ళకి. తప్పకుండా
అన్న ఇటుకు రా, ఇటుకు రా, ఇటుకు రా, ఇటుకు రా అన్న, ఇటుకు.
ఓటు ఫ్యాన్ గుర్తుకి.
చెప్పు.
అదే మన ధ్యేయం, మన డివిజన్ ధ్యేయం ఏంది?
అన్న నా తెలిసిన కాడి నుంచి అదే
వాసనకి మెజార్టీ రావాలా అంతే.
అన్న.
పైన ఎవరు ఉన్నారా? పథకాలు వస్తున్నాయి కదా, పట్టా తప్పకుండా ఓటేసి గెలిపించాలి. శశి ఆయన రావాలి తప్పదు. అందుకనే మీరు మీరు మాకేయాలా?
మీరు ఎట్లా వృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను.
వాసన వాసన ఇంకా రాలేదు. తప్పకుండా. ఇప్పుడు ఏ గుర్తుకు నువ్వు వేసేది ఓటు?
ఏం గుర్తు? ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తు. అందరు పర్లేదు. అది.
అంతా మన ఇది అసలు డోకా లేని ఇది ఇదంతా కూడా.
ప్లేట్ కింద కడ కొంచెం అక్క, ప్లేట్ కింద.
అందరూ కూడా దగ్గరుండి ఇక్కడ వీళ్ళున్నారు, మస్తాన్ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ అబ్బాయి తప్పకుండా వేయండి అమ్మా. పోనీ. అందరూ కూడా మనందరం దగ్గరుండి తెలుసు.
చెప్తానండి.
ఒకళ్ళకి ఇచ్చారు. తప్పకుండా అందరూ
చెప్పు.
ఆయన
వాయిస్ అంతే. ఇంకా
లేదా
అమ్మ లోపలికి ఒక్కసారి
పూజారి తను పీఠం పెట్టి.
ఇరవై నాలుగవ డివిజన్లో ఈరోజు మన శచీదేవి గారు స్త్రీతో స్త్రీ శక్తితో మమేకం అనే కార్యక్రమం కింద ఇప్పుడు ప్రచారానికి వస్తున్నారు. ఈ ఇరవై నాలుగవ డివిజన్లో గత మూడు సంవత్సరాల నుంచి జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సుమారుగా ఇరవై మూడు కోట్ల రూపాయలు లబ్ధిదారులకి చేకూర్చడం జరిగింది. అదే కాకుండా నాడు నేడు కింద ఒక కోటి యాభై ఆరు లక్షల రూపాయలతో పీవీఆర్ హై స్కూల్లో పద్నాలుగు అదనపు తరగతులు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధుల ద్వారా అద్దంకి బస్టాండ్ నుంచి కొత్త కూరగాయల మార్కెట్ వైపు పోయే రోడ్లు రోడ్డు మరియు డివైడర్ ఈ రెండు కూడా నిర్మించడం జరిగింది. అలాగే ఊరు మొత్తానికి ఉపయోగపడే విధంగా ఫిష్ మార్కెట్ నలభై లక్షల రూపాయలతో రెనోవేట్ చేసి ఆధునీకరించడం జరిగింది. తర్వాత అతి ముఖ్యమైన కార్యక్రమం ముస్లిం సోదరులకి షాదీఖానా షాదీఖానా మా వార్డులో నాలుగు కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన ఒక ఇంట్రెస్ట్తో తీసుకొని దాన్ని మొన్న పూర్తి చేసి ఒక ఒక వివాహం కూడా జరగటం కూడా జరిగింది. అలాగే ఏకలవ్య నగర్ ఆర్చి ఒకటి నిర్మించడం జరిగింది. వంటవారి కాలనీలో రోడ్డు ఒకటి పూర్తి చేయడం జరిగింది. ఇలా దగ్గర దగ్గరగా ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు ఈ వార్డులో జరిగినాయి అని చెప్పి తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.